హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు సాటర్డే కదా, నాకైతే చాలా చాలా పని ఉంటుంది, మామూలు కూడా కాదనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఫుల్ వీడియో అయితే తీయాలని డిసైడ్ అయిపోయాను. ప్లీజ్ ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మార్నింగ్ టైంలో నేనైతే నిద్ర లేచాను. నాకైతే ఈరోజు ఎందుకో ఫేస్ అంతా కొద్దిగా వాచిందనమాట, నైట్ సరిగా నిద్ర లేక. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు నేను ఇల్లంతా క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఆల్రెడీ నేను బయటంతా క్లీన్ చేసేసి వచ్చాను అనమాట. సో ఇప్పుడైతే నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా, మా లక్కీ అయితే నా వాయిస్ వినపడి నిద్ర లేస్తాడని చెప్పేసి ఇటుపక్క రూమ్లోకి అయితే వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది ప్రజెంట్ హౌస్ అయితే. నేను వీటన్నిటిని ఇంకా కింద అయితే ఏమి లేకోకుండా పైకి అయితే పెట్టేశాను, ఎందుకంటే ఇల్లు అంతా క్లీన్ చేసేటప్పుడు ఏవైనా అడ్డొస్తాయి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇలా పెట్టాను అనమాట. సో వాటర్ కూడా పోసి పెట్టాను క్లీన్ చేయడానికి, కానీ లక్కీ వచ్చి వాటిని పీకుతాడేమో కింద పడేస్తాడేమో అని చెప్పేసి బయట పెట్టాను అనమాట. సో అవి కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈరోజు సాటర్డే కాబట్టి కరెంట్ అయితే ఖచ్చితంగా పోతుంది. ఎనిమిది అయిందంటే చాలు, ఒక్క నిమిషం కూడా లేట్ లేకోకుండా పవర్ అయితే కట్ చేసేస్తాడు. సో ఇప్పుడైతే నేను బయట అంతా వాటర్తో క్లీన్ చేశానండి ఆల్రెడీ, ఇంకా అదైతే ఆరిపోయిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంట్లో క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటో కానీ నాకు మిగతా టైంలో కన్నా సాటర్డే టైంలో ఎంత పని ఉంటుందంటే ఇంక అంత ఉంటుంది. ఒక పక్క బాబు సైలెంట్గా ఉంటే ఎంత పనైనా చేసుకుంటాను, కానీ వాడు ఒక్కొక్కసారి అస్సలు కుదురుగా ఉండడు, అల్లరి చేస్తూ ఉంటాడు. వాడిని పట్టుకొని మరీ పనులన్నీ చేసుకోవాలంటే కొంచెం అయితే కష్టంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరి ఇంట్లో పిల్లలు ఉంటే ఇలాగే ఉంటుంది అనుకోండి. సార్ నాకైతే బాబుని ఎత్తుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా వాడిని చూసుకుంటూ నేను చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. మళ్ళీ పాప అయితే ఒక్కొక్కసారి ఆడిస్తూ ఉంటుంది, అప్పుడైతే నా పనులన్నీ ఈజీ అయిపోతాయి అన్నమాట. సో ప్రజెంట్ అయితే నేను మార్నింగ్ ఇక్కడైతే పాలు పెట్టేశాను. ఇంక చూడండి, నాకు కొంచెం హెడేక్గా ఉందన్నమాట, అందుకనేసి నేను ఫస్ట్ అయితే బూస్ట్ తాగాను. అప్పటికి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయలేదు. నేను బూస్ట్ తాగుతానంటే చాలామంది ఏంటి చిన్నపిల్లవా బూస్ట్ తాగుతావా అని చెప్పేసి ఎగతాళిగా అంటున్నారనమాట. ఏంటంటే చిన్నపిల్లలు అయితేనా బూస్ట్ తాగేది, పెద్దవాళ్ళు తాగకూడదా, ఏం కామెంట్లో ఏమో నాకైతే ఏం అర్థం కాదు. సో ఇంక ఇక్కడైతే క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే నేను హాల్లో అయితే క్లీన్ చేస్తాను, ఇంకా ఆ తర్వాత రెండు సైడ్ రూమ్లు చేస్తాను అనమాట. ఎందుకంటే ఒక రూమ్లో లక్కీ ఇంకా నిద్రపోతున్నాడు కాబట్టి పిల్లలు ఇద్దరు, ఇంకా నేనైతే అప్పటికి సైడ్ రూమ్లోకి అయితే వెళ్ళలేదు, ఏసీ రూమ్లోకి. ఫస్ట్ అయితే హాల్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇది రీసెంట్గా తీసుకున్నానండి, నాకు చాలా ఈజీగా ఉందన్నమాట. లేదంటే మాత్రం ఫస్ట్ ఉన్న స్టిక్ అయితే చాలా బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువ వచ్చేది నాకు పిండలేక. ఇంక ఇప్పుడైతే చాలా ఈజీగా ఉంది ఇది. ఫస్ట్ వంటగదిని అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత దేవుని గది అనేది కొద్దిగా కొంచెం మోట్లో క్లీన్ చేస్తాను అనమాట. ఆ తర్వాత దేవుని గది క్లీన్ చేయడానికి ఇంకొక వేరే క్లాత్ అయితే ఉంటుంది, దాంతో మళ్ళీ అంతా నీట్గా తుడుస్తాను. సో అదనేది నేను ఎప్పుడైనా ఇంట్లో వరకే చూపిస్తానండి, దేవుని గదిలో నేను పూజ చేసిన తర్వాత మాత్రమే చూపిస్తాను ఏదైనా కానీ. అందుకనేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే వన్ టూ మంత్ చేస్తున్నాను. ఒక పక్క సామాన్లన్నీ అయితే అడ్డొస్తున్నాయి, వాటన్నిటినీ పక్కకి జరుపుకుంటూ ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ తుడుచుకుంటూ వస్తున్నాను. ఇక్కడ సామాన్లు కింద పెట్టాం కదా, చాలామంది పైన ఉంది కదా ప్లేస్, అక్కడ పెట్టుకోవచ్చు కదా అని చెప్పి అని అంటున్నారు. అక్కడ పైన పెట్టుకోవడానికి ప్లేస్ అనేది అడ్జస్ట్ కాలేదండి. ఎందుకంటే అక్కడ వాటికి సంబంధించిన సామాన్లన్నీ చాలా ఉన్నాయి. మెయిన్ వచ్చేసి రెండు వాటర్ క్యాన్లు ఉన్నాయి కదా, అవి అనమాట. ఆ రెండింటికి ప్లేస్ అనేది సరిపోయింది. ఇంకా కూరగాయల బుట్టి ఇక్కడ వచ్చేసి ఇది రైస్ రైస్ డబ్బా అనమాట. ఈ రెడ్ కలర్ది రైస్ ఉంటాయి దాంట్లో. ఇంకా అది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఉన్న ఏ టు జెడ్ మీకు చెప్పేస్తున్నాను కదా. ఇంకా ఎందుకంటే చాలామంది హోమ్ టూర్ కూడా అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, హోమ్ టూర్ చేయాలంటే చాలా టైం పడుతుంది, తప్పకుండా అయితే చేస్తాను నేను మీ రిక్వెస్ట్ ప్రకారము. ఇంక ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్, ఆల్రెడీ అయిపోయింది. నేను ఇంకా ఇల్లు క్లీన్ చేసుకుంటా వీడియో అనేది షూట్ చేయలేను కదా, సో నేను స్టార్టింగ్ అయితే కొద్దిగా అలా అయితే చూపించాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి లక్కీ స్వీటీ ఇద్దరు నిద్రలేసినారు. చూడండి ఇప్పటికి ప్రజెంట్ అయితే ఇలా క్లీన్ చేసేసాను. మా హస్బెండ్ వచ్చేసి టిఫిన్ ఇచ్చేసి వెళ్ళారనమాట. ఈ సోప్స్ అనేటి లక్కీ కోసం యూజ్ చేస్తాను, డెర్మాడో సోప్స్. అలాగే బ్రష్లు అయిపోయింటే తీసుకుని వచ్చారు ఆయన. ఇంక ఇక్కడ టిఫిన్ తీసుకొని వచ్చారు, దోశ అలాగే లక్కీ కోసం ఇడ్లీ అనమాట. అప్పటికి టైం వచ్చేసి నైన్ అయింది. కరెక్ట్గా ఎయిట్కి అనేది పవర్ అయితే కట్ అయిపోయింది. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే లక్కీ డిస్టర్బ్ చేస్తున్నాడండి, అందుకే మాట తడబడుతున్నాను. ఇంక ఇక్కడ సామాన్లు అనేటివి కొద్దిగానే ఉన్నాయన్నమాట, అందుకనేసి నేను వాటి గురించి అయితే పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా ఆ తర్వాత ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నానండి, ఎందుకంటే నాకు ఆకలి దంచేస్తుంది, మామూలు కూడా కాదు. చూడండి ఏం తీసుకొచ్చారో మీకు కూడా చూపిస్తాను. ఇంకా దోశ తె తెచ్చారనమాట, తిన్నాము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈ వాటర్ అనేటి లక్కీకి స్వీటీ కోసం అయితే పెట్టాను, ఎందుకంటే క్లైమేట్ అనేది చాలా కూల్గా ఉంది, ఇంకా అందుకని వాటర్ కూడా కూల్గా ఉన్నాయి. సో అందుకనేసి ఈయన వచ్చేసి ఈరోజు కూరగాయలు కూడా తీసుకొని వచ్చారు. ఈ కూరగాయలు అనేటి ఇప్పుడు నేను సర్దుదామని బయటికి తీస్తే మా లక్కీ హంగామా చేసి అల్లరి చేసి ఇల్లంతా విసిరి పడేస్తాడు, అందుకనేసి తీయలేదు. ఇంక ఇక్కడ వెజిటేబుల్ రైస్ చేయమని మా హస్బెండ్ నన్ను అయితే అడిగినాడు, అందుకనేసి నేను చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇంట్లో ఉండేటి అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. మెయిన్ వచ్చేసి మిల్ మేకర్స్, బఠానీస్, ఈ రెండు ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో అవి లేవు, అయినా సరే చెయ్యి పర్వాలేదని అన్నాడని ఇంకా నేనైతే చేశానండి. ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీ, వాటర్ పోసి పెట్టాను. ఇంకా ఆ తర్వాత ఫైనల్గా వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగా దాంట్లోకి వచ్చేసి ఈ వెజిటేబుల్ రైస్లోకి కాంబినేషన్ వచ్చేసి దాల్చా అలాగే పెరుగు చట్నీ చెయ్యను అన్నాడు. పెరుగు చట్నీ అంటే నాకు తెలుసు కదా, ఎలాగో చేస్తూ ఉంటాను. ఈ దాల్చా ఏంటి అని అడిగితే యూట్యూబ్లో చూడన్నాడు. యూట్యూబ్లో చూసి చేశానండి. ఫస్ట్ టైం చూసినా కానీ టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, ఆయనకు కూడా బాగా నచ్చింది, తిన్నారనమాట. సో చాలా బాగుంది అని చెప్పారు. నేనైతే చాలా హ్యాపీ. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి వెజిటేబుల్ రైస్, దాల్చా అలాగే పెరుగు చట్నీ అండి. నేను ఎందుకు ఈరోజు ఈ లాంగ్ వీడియో తీస్తున్నానంటే చాలామంది నీకు పని బాట లేదా అని అన్నారు. అన్న వాళ్ళకి ఈ వీడియో ఒక సమాధానం అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో నేను పూజ అయితే దేవునికి కంప్లీట్ చేశానండి. మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.